హాయ్ అండి, నేను మీ Sravani. Welcome to Sravani Telugu Vantalu. ఈరోజు వీడియోలో ఈవినింగ్ టైంలో ఎంతో ఇష్టపడి తినే వెజ్ మంచూరియాని చూపించబోతున్నాను. పిల్లలే కాదండి, పెద్దవాళ్ళు కూడా ఎంతో ఇష్టపడే తింటారు. సో ఈ టేస్టీ అయిన వెజ్ మంచూరియన్ ఎలా చేయాలో చూసేద్దాం రండి. ఒక బౌల్లోకి 2 కప్పుల క్యాబేజీ తురుమును తీసుకోండి. తరువాత 1 కప్పు క్యారెట్ తురుము, 2 స్పూన్లు కారం, 1 స్పూన్ సాల్ట్, కొద్దిగా మిరియాల పొడి, కొద్దిగా జీలకర్ర పొడి, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలుపుకోవాలి. ఇందులో వాటర్ అయితే అసలు వేయనవసరం లేదు, క్యాబేజీలో ఉన్న వాటర్ అయితే సరిపోతుంది. ఇప్పుడు 1 కప్పు మైదా, 1 కప్పు కార్న్ఫ్లోర్ వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొద్దిగా రెడ్ ఫుడ్ కలర్ కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ కలుపుకున్న మిశ్రమాన్ని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని ఒక ప్లేట్లో అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసుకొని, ఆయిల్ బాగా మరిగిన తర్వాత ఇందాక చుట్టుకున్న బాల్స్ అయితే ఉన్నాయి కదా, అవి అయితే వేసుకొని ఎర్రగా వచ్చినంత వరకు వేగించుకోవాలి. ఇలాగే అన్ని బాల్స్ కూడా ఎర్రగా వచ్చినంత వరకు వేగించుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. ఇప్పుడు వేరే ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి, ఆయిల్ మరిగిన తర్వాత 1 స్పూన్ కట్ చేసుకున్న వెల్లుల్లి, కొద్దిగా క్యాప్సికమ్ ముక్కలు, కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు, 2-3 పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసి బాగా వేగించుకోవాలి. తరువాత 1 స్పూన్ చిల్లీ సాస్, 1 స్పూన్ టమాటా సాస్, 1 స్పూన్ వెనిగర్, 1 స్పూన్ సోయా సాస్ వేసి కొద్దిగా సాల్ట్ వేసుకొని ఒక చిన్న బౌల్లోకి 1 స్పూన్ కార్న్ఫ్లోరు, కొద్దిగా వాటర్ వేసి బాగా కలుపుకొని ఆ వాటర్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు నార్మల్ వాటర్ కూడా కొంచెం వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు వేగించుకున్న మంచూరియా బాల్స్ని వేసి 2-3 నిమిషాల పాటు కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ఈ వెజ్ మంచూరియా అయితే రెడీ అయిపోతుంది. సో మనం సర్వింగ్ ప్లేట్లోకి అయితే తీసుకుందాం. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. సో నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Tata, bye bye.